జయశంకర్ భూపాలపల్లి జిల్లా చిట్యాల మండల కేంద్రంలోని ప్రభుత్వ హైస్కూల్ ఆవరణలో అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకుని ఏర్పాటు చేసిన 5 మండలాల జోనల్ స్థాయి క్రీడా పోటీలను MLA గండ్ర సత్యనారాయణరావు ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లోనూ రాణించాలని సూచించారు. విద్యార్థులు మంచి క్రీడాకారులుగా, విద్యావంతులుగా ఎదగాలన్నారు. మాజీ సర్పంచ్ మొకిరాల మధు వంశీకృష్ణ అలాగే క్రీడాకారులకు టీ షర్ట్స్ ను స్పాన్సర్ చేయగా ఆ టీ షర్ట్ను ఎమ్మెల్యే క్రీడాకారులకు అందజేశారు.
మరి ఇప్పటికే బాగా సమయమైంది కాబట్టి గౌరవ
షర్ట్లు స్పాన్సర్డ్ చేసినటువంటి మధువంశి గారు, సిఐ గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, అదేవిధంగా రాజ్ కుమార్ గారు, నిర్వాహక కమిటీకి, ఇక క్రీడాకారులకు, అదేవిధంగా ఇక్కడ పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి, పత్రికా మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు క్రీడల్లో పాల్గొన్నటువంటి ప్రతి క్రీడాకారుడు ప్రథమ బహుమతికారులు నిరుత్సాహపడకుండా ఓటమిని ఛాలెంజ్గా తీసుకొని మళ్ళీ మన క్రీడల్లో రాణించే విధంగా కృషి క్రీడాకారులను విజ్ఞప్తి చేస్తూ, క్రీడలతో పాటు మీ మీద ఉంచినటువంటి తల్లిదండ్రుల నమ్మకాన్ని కాయ కష్టం చేసి మా పిల్లలు ప్రయోజకులు కావాలి, మంచిగా స్థానంలో ఉండాలని తల్లిదండ్రులు కాయ కష్టం చేసి చదివిస్తున్నారు. వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఒక లక్ష్యాన్ని, గోల్ను మన క్రీడాకారులు, విద్యార్థులు ఎంచుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. లక్ష్యము నెరవేరాలి. మానవుడు తలుసుకుంటే ఏదైనా సాధించవచ్చు. ఒక రాష్ట్రపతి మహిళ, మన జిల్లా మంత్రులు మహిళలు, హనుమకొండ వరంగల్ జిల్లా కలెక్టర్లు మహిళా సోదరుమణులు, మన చీఫ్ సెక్రటరీ మహిళ, ఆ రకంగా ఊహించుకొని ఒక కలెక్టర్, ఒక ఐపీఎస్, ఒక సాఫ్ట్వేర్ డాక్టర్గా ఎదగాలని మీకు ఈ సందర్భంగా ఆ గోల్ రీచ్ అయ్యే విధంగా మీరు ప్రయత్నం చేయాలని సందర్భంగా తెలియజేస్తూ, ఈ క్రీడల్లో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి, దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా నిర్వాహక కమిటీకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.